వాటర్ సైకిల్ అనే క్వశ్చన్ వచ్చింది. అది 1.5 పేజీ ఉంది. సో మా బాబు చదవమంటే నేను చదవను అంటున్నాడు. ఎందుకు చదవవు అంటే ఇది ఎవరు చదవరు, ఇంత క్వశ్చన్ ఎవరు చదవరు అన్నాడు. లేదమ్మా చదువుతారు అని నేను అన్నాను. అంటే నువ్వు అబద్ధం చెప్తున్నావమ్మా, 1.5 పేజీ ఉన్న క్వశ్చన్ ఎవరైనా చదువుతారా? లేదురా, దీన్ని నీకు మదర్ టంగ్లో ఎక్స్ప్లెయిన్ చేస్తాను, అప్పుడు నీకు ఈజీగా ఉంటుంది, నువ్వు చదవగలవు అంటే, లేదు నేను చదవను, ఇది చదవరు ఎవరు అన్నాడు. సరే నేను చదువుతాను, నేను నీకు ఆన్సర్ చేస్తాను, నువ్వు చేస్తావా అని అడిగాను. అయితే నువ్వు చెయ్యి అన్నాడు. నేను ఆ క్వశ్చన్ని వాడికి మదర్ టంగ్లో ఎక్స్ప్లెయిన్ చేసి నేను ఆ క్వశ్చన్ని చదివి వాడికి ఆన్సర్ చేస్తే అప్పుడు వాడికి నమ్మకం వచ్చింది, ఈ క్వశ్చన్ చదవచ్చు, చదవగలము అని. అప్పుడు తర్వాత వాడు ఆ వాటర్ సైకిల్ అనే క్వశ్చన్ని మా అబ్బాయి నాకు ఆన్సర్ చేశాడు. మా బాబు ఇప్పుడు MBBS అయిపోయాడు అనుకోండి. సో అది parenting అంటే.